వచ్చే మొత్తం నల్లి దోమ తామర పురుగు మొత్తం కంట్రోల్కి వచ్చేసేసింది.
నల్లి తామర పురుగులు కంట్రోల్ అయినాయి. ఓకే.
ఆటకు వచ్చేసిన తర్వాత 6 రోజుల తర్వాత నువ్వు స్ప్రే చేయమంటావు కదా, 6 రోజుల తర్వాత నేను మళ్ళీ న్యూట్రిన్స్ చేసిన.
అవును. ఓకే.
న్యూట్రిన్స్ చేసి న్యూట్రిన్స్ తర్వాత సఫారు కొట్టిన. సఫారు కొట్టిన తర్వాత ఇప్పుడు ట్రాజెంటా కొట్టినాను.
ట్రాజెంటా కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ట్రాజెంటా కొట్టేసి ఇప్పుడు రోజుకి 5 రోజులు అయింది.
5 రోజులు అవుతుంది. ట్రాజెంటా ఎందుకు స్ప్రే చేశారు మీరు?
నేను ట్రాజెంట్ ఎందుకు, మీరు ఏమేం చేసినారు, పై ముడత కింద ముడత నల్లి ఎర్ర నల్లి అన్నీ పోతాయి అన్నారు.
అవును అవును.
మళ్ళీ కాపు సెట్టింగ్ సెట్ అవుతాయి అన్నారు.
ఒకసారి దగ్గరికి రండి, చూపించండి ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే ఎర్రనల్లి అండ్ తామర పురుగులు వచ్చి కొనలు మార్చేసినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. అలాగే మీరు గమనించవచ్చు, మొత్తం ఆకు కింది భాగంలో గీకేసినటువంటి సిచ్యువేషను. సో ఇలాంటి కండిషన్లో రైతు వచ్చేసి ఇక్కడ దగ్గరికి రండి, ఇంకా ఇక్కడ బాగా కనిపిస్తుంది. మొత్తం ఆకులు గీకేసినాయి ఇక్కడ. ఇగో ఇది నల్లి నల్ల తామర వచ్చేస్తే మనకి ఆకులు గీకేస్తూ ఉంటాయి, తద్వారా మనకి ఆకు ఇగో ఇలా అయిపోతూ ఉంటుంది, మళ్ళీ కొనలు మాడిపోతూ ఉంటుంది. సో అలాంటి కండిషన్స్లో రైతు వచ్చేసి మనకి ట్రాజెంటా స్ప్రే చేయడం జరిగింది. మీరు గమనించవచ్చు ఒకసారి, పూతలో ఏమాత్రం బ్లాక్ త్రిప్స్ అనేవి కనబడట్లేదు, ఒక్కటి తిరుగుతూ ఉంది ఇక్కడ చిన్నది. మీరు ట్రాజెంటా స్ప్రే చేయకముందు పూతలో ఎంత ఉండే నల్లి?
పూతలు వచ్చేసి మినిమం వచ్చేసి ఒక 7, 8, 10 దాకా ఉన్నాయి.
7, 8, 10 దాకుంది పూతలో నల్లి.
అవు
పైన ఎర్ర నల్లి కొనలు మాడుస్తూ ఉందా?
ఈ కొనలు ఇగుసులు ఆల్రెడీ మనకు కాల్సిన అలా ఎక్కువ మాడిపోతున్నాయి.
కాల్చిన లెక్క మాడిపోతుంది. రైట్. ఇది స్ప్రే చేసి ఇప్పుడు 6 రోజులు అవుతా ఉంది.
5 రోజులు అయిపోయి 6 రోజులు పడుతుంది.
ఏమేం క్లియర్ అయినా మీరే చెప్పండి.
ఇప్పటికైతే అంత నీట్గా చేసేసింది సార్.
నీట్గా చేసేసింది. పై ముడత కింది ముడత
పై ముడత కింద ముడత నల్లి ఎర్ర నల్లి క్లీన్ చేసేసింది.
ఎర్ర నల్లి. నల్లి అంటే ఇప్పుడు మనకి రెండు ఉంటాయి ఇందులో, బ్లాక్ త్రిప్స్ ఉంటాయి, దాన్నే మనం పూతలో పురుగు అంటాము, నల్ల తామర.
బ్లాక్ త్రిప్స్ అవు సార్.
ఇంకోటి ఎర్రనల్లి ఉంటుంది. ఈ బ్లాక్ త్రిప్స్ ఏం చేస్తారంటే ఆకు కింది భాగంలో చేరిపోయి మొత్తం రసాన్ని పీల్చేసి ఇగో ఇట్లా చేసేస్తూ ఉంటుంది ఆకుని. సో ఎర్రనల్లి వచ్చేసి ఇక కొనలు ఇలా మార్చేస్తూ ఉంటుంది. ఈ రెండు చేరిపోవడం వల్ల మనకి ఏమవుతా ఉంటుంది, మిరప పంట మొత్తం ఇంత గ్రీనిష్గా నీట్గా ఉన్న పంట కాస్త ఇగో ఇలా అయిపోతూ ఉంటుంది. సో అది ఇలా ముడుచుకొని వచ్చిన పంటని ట్రాజెంటా స్ప్రే చేస్తే రైతు చెప్తా ఉన్నాడు, పై ముడత కింది ముడతలు రెండు ఇలా వచ్చిన ముదురు మొత్తం క్లీన్ అయిపోయింది. దీని ఎగ్జాంపుల్ మీరు చూస్తూనే ఉన్నారు, తోట మొత్తం గమనించండి. అలాగే నల్ల తామర పురుగు ఎర్రనల్లి రెండు కంట్రోల్ అయిపోయినాయని చెప్పేసి చెప్తా ఉన్నాడు. చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. గ్రోత్ మీద ఇప్పుడిప్పుడే మనకు పూత కనిపిస్తూ ఉంది, మీరు గమనించవచ్చు. ఇది వచ్చేసి ఎన్ని రోజులు చేయనన్నా?
2 నెలలు సార్.
2 నెలలు. మీరే స్ప్రే చేశారా, వేరే రైతులకు చెప్తా ఉన్నారా?
నేనే సార్, నేను స్ప్రే చేసి వేరే వాళ్ళకి తాళకొచ్చి ఇప్పించిన.
ఓకే, ఇప్పుడు వేరే వాళ్ళు కూడా స్ప్రే చేస్తూ ఉన్నారా? సో దీనికి మీకు నల్లి కంట్రోల్ అవుతుంది కదా, ఎంత శాతం కంట్రోల్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
అంటే కంట్రోల్ అవుతుంది సార్. 90% కంట్రోల్ అవుతుంది సార్.
90%.
అవును సార్.
అంటే పూతలో నల్లి, ఎర్ర నల్లి కొనలు మార్చేది?
పూతలో నల్లి, ఎర్ర నల్లి, అది త్రిప్స్ మొత్తం 90% కంట్రోల్ అయింది ఇప్పటికైతే.
అవును, 90% కంట్రోల్ అయింది.
సూపర్గా పనిచేసింది సార్ అయితే.
సూపర్ పనిచేసిందా?
అవును సార్,
ఇదొకటేనా ఇంతకుముందు స్ప్రే చేసినా కూడా పనిచేస్తూ ఉన్నాయా?
మొత్తం అన్ని పని చేసాను సార్. మీరు కొన్ని చెప్పేది వల్ల కొడతానే ఉన్నాను నేను.
ఓకే.